రేషన్ పంపిణీకి సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఇంటింటికి బియ్యం పంపిణీ ప్రక్రియకు జగన్ మంగళం పాడారు. గ్రామాల్లోనే పాయింట్ల వారీగా సరుకులు అందజేయాలని తాజాగా ప్రభుత్వం నిర్ణయించింది. ఒక్కో వాలంటీర్కు నెలకు 750 రూపాయలు ఇచ్చి బియ్యం పంపిణీ బాధ్యతలు అప్పగించింది. ఈ ప్రక్రియను జనవరి నుంచి ప్రారంభించాలని పౌర సరఫరా శాఖ అధికారులు అయితే భావిస్తున్నారు. నిత్యావసరాల పంపిణీలో లోటుపాట్లను సవరించకుండా రానున్న ఎన్నికల తరుణంలో అధికార పార్టీ కార్యకలాపాలపై వాలంటీర్లకు పేలు చేసేందుకు ఈ విధానం తీసుకొచ్చినట్లయిందనమాట. అయితే గొప్పలు చెప్పి తిప్పలు పెట్టి ముఖ్యంగా చూసుకుంటే ప్రతి నెల ఈ ఏదైతే జనవరి నుంచి కొత్త విధానంలో భాగంగా ప్రతి గ్రామంలో 10-15 మంది ఇలా కార్డుదారులకు కలిపి ఒక పాయింట్ నిర్దేశించనున్నారు. ఇలా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పాటు జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే ఎవరైతే వాహనదారులు ఉంటారో ఆయా గ్రామాల్లోని దీనికి సంబంధించి గ్రామాల్లోని ఒక ఏరియాలో కొన్ని కొన్ని సెంటర్లు అయితే పెడతారన్నమాట. అక్కడ దీనికి సంబంధించి ఈ ఎవరైతే ఎండి వాహనాలు ఉన్నాయో ఆ వాహనాల ద్వారా వాలంటీర్ల పర్యవేక్షణలో రేషన్ సరుకులు అయితే కార్డుదారులకు అందించేందుకు రంగం సిద్ధమైంది. దీనికి గాను వాలంటీర్లకు నెలకు 750 రూపాయలు అదనంగా అయితే వేతనం అయితే చెల్లిస్తున్నారు. ఇక్కడ లబ్ధి చేకూరేది ఎవరికంటే త్వరలో సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో వాలంటీర్లకు తాయిలాలు ఇచ్చేందుకు రేషన్లో కొత్త విధానం తీసుకొచ్చామని పలువురు మండిపడుతున్నారు. ఓటర్ల జాబితాలో కీలక పాత్ర పోషించిన అధికార పార్టీకి అండగా నిలిచారు. తెదేపా సానుభూతి పరులను తొలగించడంలో కీలకంగా వ్యవహరిస్తున్నారు వాలంటీర్లు. అందుకే వాలంటీర్ల ద్వారా ఈ రేషన్ పంపిణీ అయితే చేయబోతున్నారన్నమాట. అయితే 10 నుంచి 15 కార్డులు ఉన్న వారందరూ కూడా ఒక్కొక్క ఏరియాలోని ఆ ఏరియాలోని ఇంటికి ఎత్తుకెళ్ళి అక్కడ నుంచి వాలంటీర్ల ద్వారా అయితే పంపిణీ అయితే చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది రేషన్ పంపిణీకి సంబంధించి ఏపీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.